ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ పురాణం నలభై ఒకటవ అధ్యాయం బ్రాహ్మణాభీష్ట ప్రధానం ఆ తర్వాత పరాశర నందనుడైన వ్యాస మహర్షి ఓ చతురానన అలా దేవతలకు వరప్రదానం చేశాక సకల గణాలకు అధిపతి అయిన గణపతి వరదుడై ఏమేమి లీలలను గావించాడో వినాలని కుతూహలంగా ఉన్నది ఆ వివరాలను కనుక నాకు తెలియచేయవలసింది అన్న వ్యాసుని అభ్యర్థనకు బ్రహ్మ ఇలా బదులిచ్చాడు ఓ వ్యాసమునీంద్ర దేవతలకందరికీ వరప్రదానం చేసిన గజాననుడు తానొక బ్రాహ్మణ వ్యాసం దాల్చి త్రిపురుని సన్నిధికి వెళ్ళాడు దేవేంద్రుని ఐశ్వర్యాన్నే పరిపించేలా వెళ్ళలేని రత్నాలతో పొదగబడిన దివ్య సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్న ఆ దానవుడిని చూశాడు అప్పుడు దిగ్గున సింహాసనం నుండి లేచి త్రిపురుడు ఆ బ్రాహ్మణ్ణి ఎంతో ఆదరంగా తన ఆసనంపై కూర్చుండ చేసి భక్తి శ్రద్ధలతో సపర్యలను చేసి పూజించి ఇలా ప్రశ్నించాడు ఓ బ్రాహ్మణోత్తమ నీవెవరు ఎక్కడి నుండి వచ్చావు నీకు ఎందులో పాండిత్యం ఉన్నది నీవిలా రాజ్యసభకు ఏ కార్యార్థివై వచ్చావు నీకు నీ కోరికేదైనా సరే సంకోచించకుండా చెప్పు నా శక్తి మేరకు నెరవేరుస్తాను అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఓ దానవ శ్రేష్ఠ సాయం తన గృహం కలవాడిని నా పేరు కళాదరుడు త్రికాల వేదిని నీ సంపదలను గూర్చి విని పేరు ఖ్యాతి విని చూద్దామని వచ్చాను నీకు గల భోగా భోగభాగ్యాలను అఖిలమైన సంపదలను చూచి సంతుష్టునయ్యాను నీ సంపద ఐశ్వర్యము కైలాసములో గాని వైకుంఠములో గాని సత్య స్వర్గ లోకాలలో ఎక్కడా కానరాదు ఆ మాటలకు ఆ దైత్యుడిలా అన్నాడు ఓ బ్రాహ్మణోత్తమ నీవు పేరుకే కళాధరుడివి కానీ అన్ని లోకాలలోని విశేషాలను నీ వెరిగున్నట్లే మాట్లాడుతున్నావే నా సంపదనంతగా పొగుడుతున్నావే అలాంటి విశేషాలు ఏమైనా నీ నీ వెరుగుంటే అలాంటి వాటిలో గొప్పదేదో నాకు తెలియజేయి నీ ప్రజ్ఞను నిర్ధారించుకుని నీ వాచితార్థములన్నింటినీ తీరుస్తాను ఆడిన మాట తప్పను చివరికి నా ప్రాణాన్నైనా సమర్పిస్తాను ఇది మట్టుకు యథార్థం సుమా ఓ దానవా పరుల ఐశ్వర్యాన్ని గురించి తెలుసుకోవడం కల్ వల్ల వాటిని చూడటం వల్ల నీకేమిటి ఉపయోగం విధేయతలకు ఎంతో ప్రసన్నుడనైనాను నాకు కలిగినవి నీకు అనుగ్రహం అయినా నీకు వినయంగా ఇస్తాను బాణాలపైన నిర్మింపబడిన బంగారు వెండి లోహముల ప్రాకారములతో తయారైన త్రిపురాలను నీకు ప్రసాదిస్తాను ఆ పట్టణాలలో సుస్థిరంగా సుఖంగా నివసించు ఆ పురములు దేవతలకు గాని మనుష్యుల చేత గాని గంధర్వుల చేత గాని భేదింపబడి భేదింపబడరానివి కోరుకున్న తావుకు వెళ్ళగల కామగమనం గలవై ఉండగలవు సకల ఐశ్వర్యాలు ఆ ప్రములలో తాండవమాడుతాయి అయితే ఏనాడైతే రుద్రుడు ఆ మూడింటిని ఒకే బాణంతో వేధిస్తాడో అప్పుడు వాటితో పాటు నీవు నశిస్తావు ఇలా అభయప్రదానం చేసిన కళాధరుడు ఒక ధనస్సును పాతి దాని మీద త్రిపురాలను నిర్మించాడు నానా చిత్ర విచిత్ర భవనములతో రకరకాల దిగుడు బావులు ఉద్యానవనాలతోనూ అలరారుతూ సకల పక్షిగణముల కిలకిల రావాలతో అంతరిక్షంలో వేలాడే ఆ పురత్రయాన్ని తన మాయతో నిర్మించి ఇచ్చాడు అలా తనని ఆ బ్రాహ్మణుని మాయ కప్పేయగా ఆ పురంలో తన నివాసం ఏర్పరచుకొని నివసిస్తూ సంతోషంగా ఆ దానవ ప్రభువు కాలం గడపసాగాడు ఆ సంతోషంతో బలగర్వంతో గర్భాన్నతుడై మూడు లోకాలను గడగడలాడించేలా గర్జించేవాడు ఇలా మదగర్వంతో సకల లోకవాసులకు కంటకప్రాయుడై త్రిపురుడు ఆ మాయా బ్రాహ్మణితో ఇలా అన్నాడు ఓ బ్రాహ్మణోత్తమా నీవు ఎట్టి దుర్లభతరమైన దాన్నైనా సరే కోరుకో ఇస్తాను అనగానే ఆ బ్రాహ్మణుడు నిష్కాముడై ఉండి మాయవి కనుక ఇలా వరాన్ని కోరుకున్నావు ఓ దానవా నేను నీ వద్దకు వస్తూ మార్గ మధ్యంలో కైలాస శిఖరానికి వెళ్ళి అక్కడ పరమశివుని చేత అర్చించబడుతున్న సకల కామప్రదుడైన గణపతి మూర్తిని చూశాను నీకు సామర్థ్యం ఉంటే ఆ మూర్తిని తెచ్చి నాకు ఇవ్వు అసలు అలాంటి మూర్తి మూడు లోకాలలోనూ నాకు ఎక్కడా తటస్థపడలేదు అందుచేతనే నా మనస్సు దానిపై పూర్తిగా లగ్నమై ఉన్నది అలాంటి మూర్తిని పొందటం వల్ల నేను కృతకృత్యుడనవుతాను నీకు అడిగిన వారికి లేదనకుండా ఇస్తానన్న ఖ్యాతి లభిస్తుంది ఆ మాటలకు గర్వంతో వివసుడైన త్రిపురాసురుడు ఓ బ్రాహ్మణోత్తమ్మ ఆ శంకరుడు నాకు కింకరుడే నేను ఏ దేవతని లెక్క చేయను నీవు కోరిన ప్రకారంగానే కైలాసమునకు వెళ్ళి ఆ మూర్తి నీకు తెచ్చిస్తాను ఇలా అని ఆ బ్రాహ్మణుని అత్యంత ఆదరంతో పూజించాడు అతడికి లెక్కకు మీరిన ఆవులను వస్త్రభూషణాలను పది గ్రామాలను విలువైన హారాలతో పాటు రత్నాలు పగడాలు తివాసీలు దాసదాసీలు బంగారు ఇరుసులతో ఒప్పే ఒప్పే వెండి రథాలు ఉత్తమాస్ ఉత్తమాశ్వములు మొదలైనవన్నీ సమర్పించాడు అప్పుడు ఆ కళాధరుడు బలత్కారంగా తన్ తనకు సమర్పించబడిన సపర్యలను అందుకొని తన ఆశ్రమానికి వెళ్ళి తన భార్యను ఇతర ఆశ్రమవాసులను సంతోషపరిచాడు ఓ వ్యాసమునింద్ర ఈ జరిగిన యావదృత్తాంతాన్ని నారదుడు దేవతాగణాలకు తెలియచెప్పాడు అప్పుడు దేవతలు కూడా తగు కాలం కోసం నిరీక్షిస్తూ కాలం గడపసాగారు ఇది శ్రీ పురాణం ఉపాసనాఖండంలోని బ్రాహ్మణాభిష్ట ప్రధానం అనే నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం ఓం శ్రీ గణేశాయ నమ